హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే సాంబార్ చేస్తున్నా. ఈ సాంబార్కి అయితే అన్నీ వేసానండి, ఒక్క బెండకాయ తప్ప. బెండకాయలు లేవు నా దగ్గర. నాకు ఏ అయితే ఇష్టమో అవే లేవండి ఇవాళ. ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిసేపు వేగిన తర్వాత అవన్నీ వేసి మగ్గబెట్టుకుంటా. అప్పుడు సాంబారులో ముక్కలు తొందరగా ఉడికిపోతాయండి, కొంచెం సేపు నూనెలో మగ్గనిస్తే. వెంటనే పులుసు అన్నీ పోస్తే అవి మగ్గవు తొందరగా, ఎక్కువసేపు పట్టిద్ది ఉడకటానికి, అందుకని చెప్పేసి. నిన్న పెద్ద వీడియో అప్లోడ్ చేశానండి, దానికి ఒక ఆరు లైకులు వచ్చాయి. ఆరు లైకులకే నేను మురిసి ముక్కలైపోయా. అసలు ఇంకా వేలల్లో, లక్షల్లో, వందల్లో వచ్చే వాళ్ళ పరిస్థితి ఏందో నాకైతే తెలియదు. అసలు నేను ఆరు లైకులకి ఆ నూట ముప్పై నూట నలభై వ్యూస్కే అంత ఆనందం వేసిందో నాకు. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే ఇంకా మంచిగా వీడియోలు చేయాలనిపించిద్ది. అసలు లైకులు రాకపోతే చాలా బాధ అనిపించిద్దండి వీడియోకి. నాకైతే యూట్యూబ్ ఛానల్ ఇట్లా చేయాలని నాకు చాలా ఇంట్రెస్ట్ అండి అసలు, అందువల్లే స్టార్ట్ చేశాను నేను. ఇంతకుముందు నాది ఇన్స్టా కూడా ఉందండి, Dasari lakshmi three one అది కూడా. అయితే ఈ మధ్య ఇన్స్టాలో రీల్స్ అయితే పెట్టట్లేదు. నాకు ఇట్లా వీడియోస్ చేయాలంటే చాలా ఇష్టం అండి. కాకపోతే లైకులు చాలా తక్కువ వస్తున్నాయండి. షార్ట్ వీడియోలకైతే బాగా వ్యూస్ అన్న వస్తుంది కానీ వీటికి రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మరీ మరీ అడుగుతున్నా. చూసిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఏంటంటే ఇంకా ఇంట్రెస్ట్గా వీడియోలు చేయాలనిపించిద్ది, అందుకని. ఇందులో అయితే మరిగేటప్పుడు కారం వేసుకుంటే బాగుంటుందండి. అంటే ఫస్ట్లో కూడా వేసుకుంటారు, నేనైతే ఇట్లా తెరలేటప్పుడు వేస్తా. కొద్దిగా ఉప్పు చాలలేదు అందుకని చెప్పి ఉప్పు కూడా వేసా. ఎందుకంటే నేను అన్నంలో వేసుకుంటా కదా, అందుకని చూసి వేసుకోవాలండి, లేకపోతే నాకు ఎక్కువ అయిపోద్ది. ఇందులో పప్పు అయితే కొద్దిగా తీసా, మామిడికాయ పచ్చడి కలుపుకొని తిందామని చెప్పేసి. ఇవి బాగా తెరలాలండి. తెరలేటప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది కరివేపాకు కూడా మనం తాలింపులో వేసినప్పుడే వేస్తారు. అవేంటంటే సాంబారు మరిగే కొద్దీ ఆ కరివేపాకు నల్లగా అయిపోద్దండి. ఇట్లా కొద్దిగా తెరలేటప్పుడు వేసుకుంటే కరివేపాకు కూడా బాగా పచ్చగా ఉంటుంది చూడటానికి. సాంబార్ అయితే ఇంకా తెరులుతున్నాయండి, ఇంకొక ఐదు నిమిషాలు ఉంచి ఆపేయడమే. కొద్దిసేపు ఇట్లా తెరిలితే ముక్కలు మెత్తబడిపోతాయి బాగా. ఎందుకంటే ఆల్రెడీ నూనెలో మగ్గనిచ్చాం కదా, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంట్లో మా బాబాయ్ వచ్చి ఉన్నాడండి, ఆయనైతే నాకు ఒకటే ముచ్చట చెబుతున్నాడు. నేనేమో వంటగదిలో ఈ వీడియో తీస్తున్నానని చెప్పి ఏం మాట్లాడట్లేదు. ఆయనేమో నాకు ఒకటే ముచ్చట చెబుతున్నాడు లోన కూర్చొని. ఇదిగోండి ఇట్లా తెరలి ఒక రెండు నిమిషాలు అట్లా తెరలనిస్తే ఇంకా సరిపోయిద్దండి. ఇప్పుడైతే కొద్ది కరివేపాకు కొత్తిమీర అయితే వేస్తా. ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయాయి బాగా.
మునక్కాయ ముక్కలు ఫ్రెష్గా ఉన్నప్పుడు వేస్తే ఇంకా బాగుండేయండి, కానీ నాకు అసలు గుర్తులేదు, అందుకని వేయలే. చూసి ఉంటే బాగుండేది, ఎప్పుడో చేసేదాన్ని. అవి గుర్తు లేకపోవడం వల్ల చాలా వరకు పాడైపోయినాయి. ఇంక వేసాక ఏం లేదండి, ఒక నిమిషం తెరనిచ్చి ఆపేసుకోవడమే ఇంకా.
నీది ఆధార్ కార్డు లేదా?
ఎందుకంటే ఆల్రెడీ ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయి, ఇంకా ఎక్కువసేపు ఉడికినా బాగోదు.
లలిత
క్యారెట్ ముక్కలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కదండి, ఎందుకంటే ఎక్కువగానే వేసా. పోయినసారి ఒక వీడియో పెట్టా క్యారెట్ సాంబార్ అని, అలా అనుకున్నారు, కాదండి ఇందులో అయితే అన్నీ వేసా. కాకపోతే కొంచెం క్యారెట్ ముక్కలు ఎక్కువగా వేసా.
సరే
తెరులుతుంటే ఎంత మంచి వాసన వస్తున్నాయా అండి. కొంతమంది సాంబార్ పొడి అయితే కంపల్సరీగా వేసుకుంటారు, నేనైతే వేయను, ఎప్పుడు వేయనండి సాంబార్ పొడి, మామూలుగానే పెట్టేస్తా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.